అటవీ శాఖ మంత్రి కొండా సురేఖ వ్యాఖ్యల గురించి సినీ నటుల నుంచి వస్తున్న స్పందన నేపథ్యంలో పిసిసి అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ ఓ వీడియో విడుదల చేశారు మంత్రి తన వ్యాఖ్యలను వెనక్కి తీసుకున్నారని ఇకపై ఈ అంశానికి ఇక్కడితో ముగింపు పలకాలని ఆయన సూచించారు మహిళల మనోభావాలను కించపరచాలనేది మంత్రి సురేఖ ఉద్దేశం కాదన్నారు కొండా సురేఖ ట్వీట్లో హీరోయిన్ సమంత అంటే అభిమానం మాత్రమే కాదు తనకు ఆదర్శమని కూడా పేర్కొన్నారని తెలిపారు సమాజంలో ఒకరి గురించి ఒకరు చెడుగా మాట్లాడవద్దన్నారు సినిమా పరిశ్రమ పెద్దలందరికీ కూడా నా విన్నపం నిన్న మంత్రి గారు మాట్లాడినప్పుడు కొంత సినీ ప్రముఖుల విషయం ప్రస్థానం తీసుకురావడం దానిలో సినీ ప్రముఖుల యొక్క మనసు నొచ్చుకోవడం ఆ వెను వెంటనే మంత్రి గారు కూడా ఆ వ్యాఖ్యల్ని బేషరతుగా వెనక్కి తీసుకుంటున్నట్టు ట్వీట్ చేశారు పత్రేమ్మకం కూడా మాట్లాడడం జరిగింది నేను పెద్దలందరూ కూడా విన్నవిస్తా ఉన్నాను సినీ ప్రముఖులకి ఈ అంశాన్ని ఇక్కడతో ముగింపు పలకాలని ఇక్కడ ఇరువైపులా మహిళలే ఉన్నారు ఇరువైపుల మహిళనన్న విషయాన్ని గ్రహించి ఈ విషయాన్ని ఇక్కడతో ముగింపు పలికితే సమంజసంగా ఉంటుందనే మాట కూడా నేను విన్నవిస్తా ఉన్నాను మంత్రి గారు కూడా రాత్రి ట్వీట్ చేస్తూ నా వ్యాఖ్యల పట్ల మీరు కాని మీ అభిమానులు కాని మనస్థానికి గురైతే బేషరత్తుగా నా వ్యాఖ్యలను ఉపర్శించుకుంటున్నా అనే మాట చెప్పడం జరిగింది నేను పెద్దలు విన్నవిస్తా ఉన్నాను ఈ అంశంలో మంత్రి గారి పట్ల కేటీఆర్ అనుయులు కేటీఆర్ పార్టీకి సంబంధించిన వ్యక్తులు పెట్టిన ఆడియో వీడియోలు ఒక సోదరుడిగా ఒక సోదరి మనకి దండ వేస్తే వాళ్ళు ట్రోల్ చేసిన విధానం కూడా సినీ ప్రముఖులంతా కూడా చూసే ఉండవచ్చు ఆ మహిళ ఏ రకంగా బాధపడిందో కూడా మీరు ఒకసారి అర్థం చేసుకోవాల్సిందని విజ్ఞప్తి చేస్తా ఉన్నాం ఏది ఏమైనప్పటికీ ఇరువైపుల వైపుల మహిళలు ఉన్నారు కాబట్టి ఈ సమాజంలో ఒకరి గురించి ఒకరు చెడుగా మాట్లాడే సంప్రదాయం లేదు కాబట్టి ఆవిడ బేషరత్గా ఆవిడ వ్యాఖ్యల్ని ఉపసంహరించుకుంది కాబట్టి ఈ అంశాన్ని ఇక్కడితో ముగింపు పలకాలని నేను సినీ ప్రముఖులకు పెద్దలందరూ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నా ఇక మీదట కూడా మంత్రులు కానీ మా కాంగ్రెస్ నాయకులు కానీ మాట్లాడేటప్పుడు జాగ్రత్త తెలుసుకోవాల్సిందిగా కూడా ఈ సందర్భంగా సూచిస్తా ఉన్నాను